లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులతవా శోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాలవలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. మంచికి చెడుకు, ధర్మానికి అధర్మానికి నిరంతరం సంఘర్షణే. దేవతలు రాక్షసులు ఎప్పుడూ కూడా యుద్ధం చేసుకుంటూనే ఉండేవాళ్ళట. బలిచక్రవర్తి ఏలుబడిలో రాక్షస బలం మరింత పెరిగింది. ఇరు వర్గాల వారు ఒకే తండ్రికి జన్మించిన వారే అయినప్పటికీ కూడా గుణధర్మాల ద్వారా సంఘర్షణ, ఆధిపత్య పోరాటం ఇవి సాగుతూ ఉండేవి. దేవదానవ సంగ్రామాలు, పాండవ కౌరవ సంగ్రామాలు, రావణ విభీషణ వాలి సుగ్రీవ బంధాలు మొదలైన గాథల వలనేమో దాయాదులు చావు కోరతారు అనేటువంటి లోకోక్తిని సృష్టించారు మన వాళ్ళు. అది పూర్తిగా అసమంజసం. బంధుత్వాలు బాంధవ్యాలు ఎలా ఉన్నా కూడా ధర్మాధర్మాల దగ్గర మాత్రం ఎప్పటికీ పొత్తు కుదరదు. ధార్మిక విషయాల యొక్క అభిప్రాయ భేదాలే శత్రుత్వాలుగా సాధారణ జనానికి కనిపిస్తూ ఉంటాయి. దేవదానవ సంగ్రామాలు కూడా అలాంటివే. ఒకసారి జరిగినటువంటి మహాసంగ్రామంలో చాలా పెద్ద సంఖ్యలో దేవతలు చనిపోయారట. దేవతలంతా కూడా దీనంగా బ్రహ్మ దగ్గరకు చేరి కష్టాలు చెప్పుకున్నారు. బ్రహ్మదేవుడు కూడా చేసేది లేక దేవగణాల మొత్తాన్ని తన వెంట తీసుకుని స్థితిలయకారకుడైనటువంటి విష్ణువును చేరాడు. చర్చోపచర్చలు జరిగాయి. ఒక పెద్ద మంత్రాంగమే నడిచింది. రాక్షస నాయకుడైనటువంటి బలిచక్రవర్తి వ్యక్తిగతంగా చాలా గొప్పవాడు. యజ్ఞాలు చేయడం ద్వారా మంచి శక్తి సమన్వితుడిగా, బలవంతుడిగా ఎదిగాడు. అనేక వరాలు పొందాడు. రాజు కనుక తన రాక్షస జనులను కాపాడుకోవడం అనేటువంటి కర్తవ్యాన్ని కఠోర దీక్షతో చేస్తున్నాడు. రాక్షసులకు విపత్కరమైనటువంటి ఆపదలు వస్తే గనక రక్షించడం కోసం శుక్రాచార్యుని వద్ద మృత సంజీవిని విద్య అనేటువంటి ఒక దివ్యమైన శక్తి కూడా ఉంది. శత్రువు బలంగా ఉన్నప్పుడు, మనలో ఆత్మస్థైర్యం సన్నగిల్లినప్పుడు యుద్ధం చేసి ప్రయోజనమేమీ ఉండదు. అలాంటి పరిస్థితులలో శత్రువు యొక్క బలం సన్నగిల్లే వరకు ఓర్పుతో లొంగి ఉండటం విఘ్నుల యొక్క లక్షణమట. పైగా దేవతలు మరింత శక్తివంతులు కావాలంటే అమృతం అవసరం. అది క్షీరసాగర మథనం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. పాలసముద్రాన్ని చిలకడమంటే అంత తేలికైన పని కాదు. అసలే నీరసించి ఉన్నటువంటి దేవతలకు అసాధ్యం కూడా.
విశేషమైనటువంటి ఫలితాలు పొందాలంటే యుక్తిని ఉపయోగించాలి. అవసరమైతే దుష్టుల యొక్క సాయాన్ని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దుర్మార్గులతో కూడా సన్నిహితంగా మెలుగుతూ చాకచక్యంగా పనులు చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. విష్ణువు దేవతలకు తరుణోపాయం సూచించాడు. బలితో గౌరవంగా వ్యవహరించమని చెప్పాడు. అపకారులైనప్పటికీ కూడా కొన్నాళ్ల పాటు రాక్షసులతో స్నేహపూర్వకంగా జీవించమన్నాడు. అమృతాన్ని గనక పొందగలిగితే అమరత్వం సిద్ధిస్తుందని అనేక రకాల ఔషధీ మొక్కల యొక్క ఆకులను, బెరళ్లను, వేళ్లను కుప్పలు తెప్పలుగా తెప్పించి పాలసముద్రంలో పడవేయమని, ఆపై మందర పర్వతాన్ని కవ్వంగాను సర్పరాజైనటువంటి వాసుకిని తాడుగాను ఏర్పరచుకొని అమృత సాధనకై చిలికే పనిని ప్రారంభించమని, పనిలో లౌక్యాన్ని ప్రదర్శించమని విష్ణువు దేవతలకు ప్రబోధించాడు. విష్ణువు యొక్క ఆజ్ఞ మేరకు దేవగణం బలిని గౌరవించడం ప్రారంభించింది. బలిచక్రవర్తి యొక్క ఆజ్ఞలను దేవతలంతా కూడా శిరసావహిస్తున్నారు, విధేయతను ప్రకటిస్తూ ఉన్నారు. దేవతల యొక్క వినయానికి బలి చాలా మెచ్చుకున్నాడు. ఒక హుకుం జారీ చేశాడు. రాక్షసులు ఇకపై ఎవ్వరూ కూడా దేవతలను ఇబ్బంది పెట్టకూడదు అని ఉత్తర్వులిచ్చాడు. ఒక మంచి సమయం చూసుకొని బలిచక్రవర్తికి జయం పలుకుతూ ఇంద్రుడు సన్నిధికి చేరాడు. అమృత సాధన గురించి వివరించాడు. అమృత సాధన ద్వారా దేవదానవులు ఉభయలో కూడా లాభపడతారని, సోదరులంతా కూడా మరింత దారుఢ్యంతో మరణాన్ని జయించి చిరకాల సుఖాలు పొందవచ్చని, అయితే అందుకు అందరూ కూడా సమిష్టిగా కష్టపడాలని చెప్పాడు. దేవేంద్రుడి యొక్క సలహా అందరికీ నచ్చింది. బలి స్వయంగా కార్యరంగంలోకి దిగాడు. రాక్షసులందరినీ కూడా సంసిద్ధుల్ని చేశాడు. నానా విధాలైనటువంటి ఔషధీ తరు శాఖలు పాడలకడలికి చేరాయి. తిన్నగా మందర పర్వతాన్ని పెకలించారు, సముద్రం దగ్గరకు చేర్చారు. వాసుకిని ఒప్పించారు. ఉత్తమమైన ఉన్నతమైన లాభాల కోసం చేయాల్సిన కఠోర ప్రయత్నాలన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. దేవతలు ఒకవైపు, రాక్షసులు ఒకవైపు మథనం చేసేలాగా సంసిద్ధులై ప్రయత్నం ప్రారంభించారు. రాక్షసుల పౌరుషాన్ని ఉడికించి ఉలికించి ఉపాయంతో దేవతలు వాసుకి యొక్క తోకవైపుకు చేరారు. కొండ కింద కుదురు లేకపోవడం వల్ల వీరిద్దరూ కూడా చిలుకుతూ ఉండేటువంటి బరువుని వాసుకి భరించలేకపోయింది. నన్ను వదలండి వదలండి అంటూ కేకలు పెడితే దేవదానవులంతా కూడా వాసుకిని వదిలిపెట్టారు. వాసుకి మందరగిరితో సహా బుడబుడామంటూ సముద్రంలోకి మునిగిపోయింది. అందరూ కూడా తమ ప్రయత్నం విఫలమైందని నిరాశతో బాధపడుతూ ఉంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష ఆమడల వెడల్పు గల డిప్పగల మహాకూర్మమై అతిపెద్ద శరీరాకృతితో సముద్రంలోకి చొరబడ్డాడు. పర్వతాన్ని తన వీపుపైకి ఎత్తుకొని పైకి లేచి వచ్చాడు.
కమటంభై జలరాశి జొచ్చి లఘుముక్తాసుక్తి చందంబునన్ నమదీంద్రమునెత్తే వాసుకి మహానాగంబుతో లీలతో అమరేంద్రాదులు మౌళికంపములతో ఔ ఔగదే బాపురే కమలాక్ష శరణంబు భూదిశలు ఆకాశంబునున్ మ్రోయగన్. ఆనందంతో అందరూ కూడా తలలూపుతూ హరికి జయ జయ ధ్వానాలు చేస్తున్నారట. దేవతలు అనేబడేటువంటి గుణవంతుల్ని రక్షించడానికి భగవంతుడు ఉపకరణంగా మారి సహాయపడ్డాడు. పర్వతాన్ని నిలిపినటువంటి తాబేలు శ్రీహరే, సాక్షాత్తు వాసుకి కూడా శ్రీహరే. చిలుకుతున్న దేవగణంలో కూడా శ్రీహరి ఒక సభ్యుడు. చిలుకుతున్నదేమో తన క్షేత్రమైనటువంటి పాలసముద్రాన్ని. దైవశక్తి మనతోనే ఉన్నప్పటికీ కూడా కార్యసాధనకు దానిని కోరేటువంటి వాళ్ళంతా కూడా త్రికరణ శుద్ధిగా ప్రయత్నించాలిట. ధర్మం కోసం చేసే పనులకు పరమాత్మ ఖచ్చితంగా అండగా నిలుస్తాట. ఇది భాగవతం ప్రబోధించింది. ప్రయత్నాలు మాని దైవాన్ని మాత్రమే తలచుకునేటువంటి వారికి భాగవతం ఇచ్చే సందేశం కూడా ఇదే. భగవంతుడు శ్రామికుల వైపు, ధర్మవేత్తల వైపు, సాధుగుణ సంపన్నుల వైపు ఉంటాడని. కామిగాక మోక్షగామిగాడు అంటారు కదా. మోక్షంతో సహా మనకు కావలసిందేదో ముందుగా మనం నిర్ణయించుకోవాలి, దానిని కోరుకోవాలి, కోరుకున్న దానికోసం తీవ్రంగా ప్రయత్నించాలి. ఇది మన పెద్దలు సూచించినటువంటి సాధన మార్గాలు. ఆలోల జలధి లోపల ఆలోనహి విడచి సురలు అసురులు పరువంగీలా కోలాహలమై హలాహల విషము పుట్టే అవనీనాథా. చిలకణం ద్వారా అల్లకల్లోల సంక్షుభితమైనటువంటి పాలసముద్రం నుండి ఒక్కసారిగా హాలాహలము అనేటువంటి భయంకరమైన విషం పుట్టిందట. దేవదానవులంతా కూడా వాసుకిని విడిచిపెట్టి పరుగులు పెట్టారు. కొందరు ప్రాణాలు కోల్పోయారు కూడా. అలాంటి సందర్భాలలో కూడా మన పనులన్నీ కూడా మంచి ఫలితాలు మాత్రమే ఇవ్వవని, కొన్నిసార్లు మనం చేసేటువంటి పనులకు ఇబ్బందికర పరిస్థితులలో ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను కూడా మనం స్వీకరించాల్సి వస్తుందని, అయితే పలాయనం చిత్తగించకుండా మన ప్రయత్నాన్ని కొనసాగించాలని, ఇవన్నీ జీవన ధర్మాలుగా భాగవతం మనకు తెలియజేస్తోంది. ప్రళయానికి భీతులైనటువంటి బ్రహ్మాది దేవతలు, రాక్షసులు భయపడి ప్రళయాంతకుడైనటువంటి శంకరుడి దగ్గరకు పరుగులు పెట్టారట. శంకరోతీతి శంకరః అంటారు. శంకరుడు అంటేనే కష్టాలు తొలగించి శుభాలు కలిగించేవాడు అని అర్థం. లంపటములు నివారింపను సంపద కృపసేయ జయము సంపాదింపన్ చంపెడు వారి వధింపను సొంపారగ నీకజల్లు సోమార్ధధరా అంటూ దేవదానవులంతా కూడా శివుడి దగ్గర మొరపెట్టుకుంటూ ఉంటే దక్షురాలు, దక్షుని కుమార్తె అయినటువంటి దాక్షాయని అప్పుడు పరమేష్టి చెంతనే ఉన్నదిట.
జగద్రక్షణలో తన అవసరాన్ని పరమేష్టి పార్వతికి చెప్పాడు. లోకహితం కోసం హాలాహలాన్ని తాను స్వీకరిస్తాను అంటూ అర్ధాంగికి వివరించాడు. ఆపద వచ్చిన వారు ప్రాధేయపడడం ఒక ఎత్తు, ప్రాధేయపడిన వారిని రక్షించాలనుకోవడం మరొక ఎత్తు. విచిత్రమేమిటంటే తన భర్త విషాన్ని మింగుతానంటున్నాడు. అందున అత్యంత భీకరమైనటువంటి హాలాహలాన్ని మింగుతాను అని భార్యతోనే చెబుతూ ఉంటే ఆ జగన్మాత పార్వతి సరేనన్నదిట. పోతనగారు చెబుతాడు చూడండి, మృంగెడువాడు విభుండని మృంగెడిది గరళమనియు మేలని ప్రజకున్ మింగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మదినమ్మినదో. ఇల్లాలిని ఎలా గౌరవించాలో పరమేష్టి అలా గౌరవించాడు. లోకం కోసం చేసే ప్రయత్నం ఎంత ప్రమాదకరమైనప్పటికీ కూడా దానివల్ల గలక జనులకు మేలు కలుగుతూ ఉంటే అలాంటి పనికి అసలు వెనుకాడకూడదు, చేసి తీరవలసిందే అని చెప్పింది ఆ ఇల్లాలు. ఎంతటి దాంపత్య గౌరవం, ఎంతటి ధర్మ నిరతి! ఇవి భాగవతం మనకు నేర్పుతున్న ఆదర్శాలు. భారతీయ సారస్వతాన్ని ప్రపంచం మొత్తం గౌరవించి స్వీకరిస్తూ ఉంటే మిడిమిడి జ్ఞానంతో మనమే తెలుసుకోలేకపోతున్నాం. భక్తి కథలలో దాగి ఉండేటువంటి బ్రతుకు విలువలను గుర్తించలేక నిజంగానే వెనుకబడిపోతున్నాం. హాలాహలాన్ని శివుడు కంఠంలో ధరించాడు. దేవదుందుబులు మ్రోగాయి. సకల జనులు కూడా ఆనందించారు. సర్వభయ వినాశకుడైనటువంటి హరుడు లోకరక్షణ గావించాడు. కష్టాన్ని అందరూ కూడా అధిగమించారు. ఇక సౌఖ్య పరంపర ప్రారంభమైంది. పాలసముద్రాన్ని చిలుకుతూనే ఉన్నారు. కామధేనువు ఆవిర్భవించింది. యజ్ఞయాగాల కోసం ఆ వేల్పుల డావును మునీశ్వరులు అడిగి తీసుకున్నారు. ఆ తర్వాత ఉచ్చైశ్రవసము అనేటువంటి తెల్లని గుర్రం వచ్చింది. దానిని బలిచక్రవర్తి తీసుకున్నాడు. ఆ తర్వాత వెండి కొండలాంటి గజం ఐరావతం వచ్చింది. ప్రాధాన్యతా క్రమంలో అది ఇంద్రుడికి దక్కింది. ఆ తర్వాత అప్సరసలు వచ్చారు. చంద్రుడు వచ్చాడు. లక్ష్మీదేవి వచ్చింది. అప్సరసల్ని ఇంద్రునికి ఇచ్చారు, చంద్రుణ్ణి శివుడికిచ్చారు, లక్ష్మీదేవిని విష్ణువుకిచ్చారు. ఆ తర్వాత వారుణి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి అందగత్తె వచ్చింది. ఆమెను రాక్షసులు తీసుకున్నారు. ఆ తర్వాత ధన్వంతరి వచ్చాడు, సాక్షాత్తు అమృత కలశంతో. ఈ ధన్వంతరే ఆ తర్వాత దేవవైద్యుడిగా మారాడు. ధన్వంతరి అమృత కలశాన్ని తీసుకుని వస్తూ ఉంటే హడావిడిగా అక్కడంతా తోపులాట జరిగింది. వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నానికి ఫలం అమృతమే కదా, అందుకనే అమృతం కోసం తోపులాట. రాక్షసుల బల ప్రయోగంతో అమృత కలశాన్ని చేజిక్కించుకున్నారు. దేవతలంతా కూడా నీరసించిపోయినారు. ఆశలుడిగి ఖిన్నులై చతికిలబడ్డారు. శ్రీ మహావిష్ణువు స్వయంగా దీన్నంతా కూడా గమనిస్తూ ఉన్నాడు. దేవతలకు ధైర్యం చెప్తూ తానే స్వయంగా మోహిని రూపంలో అందరినీ కూడా మోహ వశీకృతులను చేస్తూ అమృతభాండాన్ని తాను చేతికి తీసుకున్నాడు. అందరికీ పంచుతానని చెప్పాడు.
దేవతలను రాక్షసులను రెండు వరుసల్లో కూర్చోవడానికి సూచించాడు. దేవతల నుంచి అమృతాన్ని పంచడం ప్రారంభించాడు. మోహిని యొక్క రూప సౌందర్యాలకు మదన వికారాలు కలిగినటువంటి రాక్షసులు అమృతాన్ని కోరడాన్ని కూడా మర్చిపోయారు, వెనుకాడారు. తదేకంగా మోహిని యొక్క సౌందర్యాన్ని చూస్తూ ఆస్వాదిస్తూ మిన్నకుండా కూర్చున్నారు. మోహ పీడితులు కావడం వల్ల రాక్షసులు తమ యొక్క ఫలాన్ని వాళ్ళు మర్చిపోయినారు. అందుకే మోహపీడితులు కావడం కూడా రాక్షస వికారాలలో ఒక భాగం అని భాగవతం చెప్తోంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనబడేటువంటి ఆరు విధాలైనటువంటి దుర్లక్షణాలను మనోనిగ్రహంతో అధిగమించాలట. మనోనిగ్రహణ లేనివారు పని కోసం ఎంత చేటుగా పాకులాడినా కూడా ఫలితాన్ని అనుభవించలేకపోతారు అని భాగవతం చెప్తుంది. ఒక్క బొట్టు చిక్కకుండుగా సకల సుధారసము అమరసంఘంబులకు ప్రకటించి పోషి హరి తన సుకరాకృతి దాల్చే అసురసూరులు వెగడన్ అంటాడు పోతన. అమృత భాండంలో ఒక్క చుక్క కూడా మిగలకుండా ఉండేట్లుగా దేవతల వరకే దానిని పంచిపెట్టి విష్ణువు తన మోహిని రూపాన్ని చాలించి నిజరూపం ధరించాడట. విష్ణు మాయని అర్థం చేసుకునేటువంటి రాక్షసులంతా కూడా తన పొరపాటుకు చింతిస్తూ దుఃఖంలో మునిగిపోయారట. ధర్మవర్తనులకు యోగ్యతను బట్టి ఫలితాలు వాటంతట అవే మన దరికి వస్తాయి, ప్రయత్నానుసారంగా మనకు చేతికందుతాయి. క్షీరసాగర మదన ఘట్టం దీనినే వివరిస్తుంది. సూక్ష్మ బుద్ధి లేనివారు, దుష్టులు, క్రౌర్యవంతులు, లోకకంటకులు ఎంత రాక్షసంగా పనుల కోసం ప్రయత్నించినా సరే అంతిమ విజయం మాత్రం సాధించలేరు అని భాగవతంలో ఇలాంటి కథలు సూచిస్తున్నాయి. ఏ విభు వందనార్చనములు, ఏ విభు చింతయు నామకీర్తనంబు, ఏ విభులీలల అద్భుతము, ఎవ్వని సంశ్రవణంబు సేయ దోషావలి బాసి శుభాయత వృత్తి చలంగునండ్రు ఏన్ ఆ విభునాశ్రయించద అమౌఘ వివర్తనున్ భద్ర.